చూస్తే రోజులైంది కదా చూడాలనిపించింది అందుకే లేటర్లా అయిపో నిశ్చితార్థం అవగానే నువ్వేం వెళ్ళక్కర్లేదు నెల రోజుల తర్వాత వెళ్ళచ్చు పర్వాలేదు అదే సెల్యూట్ కొడతావే కొట్టు చూద్దాం అయ్యో మేము అయ్యో ఎవడు ఎవడు వాడు రే గౌరాజు ఏంటండి సెల్వా తీసురా వస్తున్నాండి సెల్వా రెడీ అండి ఇందండి వేసుకోండి కొట్టారేటండి సెల్వా బాగానే ఉంది కదండి నేనే చించి తెచ్చారేటండి నేను ఆ పార్టీ మార్చి వారం రోజులు వారం అయిపోయింది ఏంటండి ఈ సంగతి ముందుగా నాకు చెప్పలేదండి వెళ్ళి పచ్చ రంగు సెలవు తీసురా దేశంలో అసలు రంగుల కంటే జెండాల రంగులు ఎక్కువేనండి ఏమండి భోన్ చంద్ర గారు అండి అమ్మాయి రాని చేద్దాం నేను వెళ్ళి పిలుచుకున్నా నువ్వేం తొందర పెట్టుకు అదే వస్తుంది అమ్మ నీలమ్మని కరాలా వస్తుంది గానీ నువ్వు కూర్చొని తినరా పర్వాలేదు చాలా ఇచ్చిన తర్వాత తింటాను ఇలా అందరూ దాన్ని గారాబం చేస్తే ఎలా చెప్పండి ఏ నిన్ను కట్టుకున్న తర్వాత కదా కలిసి వచ్చింది అది పుట్టిన తర్వాతే కలిసి వచ్చింది మరి దానికోసం కాక ఎవరి కోసం ఎదురు చూడమంటావు జోడించి ఏంటది ఏం లేదు సాయంత్రం పార్టీ మీటింగ్ ఉంది ప్రాక్టీస్ చేస్తాను ముఖ్యంగా కార్యకర్తలు బాగుంటాం మర్చిపోకరే కరెక్ట్ అన్నా నా ప్రాణానికి ప్రాణమైన ఇదే సంగతే నువ్వు ఆడుతున్నావేమోనని ఆశగా వచ్చాం టేప్ రికార్డ్ ఆడుతుందా సరే సరే ఏమిటన్న చాలా ఐదేళ్ళు విదేశాల్లో చదువుకుని వచ్చింది ఇంకా మనూరు డాన్స్ లో చేస్తుందా డిస్కో ర్యాప్ అని ఎన్నో వచ్చినాయి కదమ్మా సెలవు అండి ఇదిగండి ఏంటి ఆలోచిస్తున్నా ఏం లేదు ఆరు అడుగుల పొడవున ఒక పెద్ద పాము పావు అన్నందుకే మీరింత భయపడుతున్నారే అతను ఒక పెద్ద పావుని పుట్టలో చేయి పెట్టి తీసి దానికి ముద్దు కూడా ఇచ్చాడంటే అతను ఎంత పెద్ద వీరుడై ఉండాలి పేరు నరసింహ అరే మరసింహ వాడు గురించి నువ్వు అనేది వాడు ఆరాడులప్పుడే ఆరు అడుగులు బాబు పట్టుకున్నాడు నా చెల్లి కొడుకు బాబు చిన్నప్పుడు అతనితోనే ఆడుకునేదానివి మర్చిపోయావా అవును నరసింహ చదువుకున్నాడా ఏంటమ్మా అంత మాట అన్నావు ఈ ఊళ్ళో నీ అంత చదువు చదివిన మగాడు వాడు అక్కడే మహామేధావి ఏదో మాట్లాడినట్టు ఉంటుంది కానీ ప్రతి మాటకి అర్థం ఉంటుంది ఓవరు చురుకు చాలా మంచివాడు వాళ్ళంటి వాడు ఆ పూతి కాదమ్మా అందంగా ఉంది కింద పడే పడే ఇక్కడ పూసేవి కాచేవి పెరిగేవి అంతెందుకు నేను చూసేవన్నీ నాకే సొంతం వాటి మీద మరెవరైనా ఆశపడితే ఇంతే నలిప్పేస్తాను వెళ్ళి కాఫీ తీసుకురా ఏం లేదమ్మా నిజమేనమ్మా ఇప్పుడు మన దగ్గర ఏమీ లేదు గతంలో ఉండేవి ఇల్లు తోట పొలం అన్ని ఉండేవి కాని ఇప్పుడు బాగా బతికిన కుటుంబం అన్నా పేరు మాత్రమే మనకు మిగిలింది పాత రోజులు తలుచుకుని మనసులో ఆశలు పెంచుకోకు మన మొక్కకు నీళ్లు మాత్రమే పోయాలి పువ్వు కోసం ఆశపడకూడదు వెళ్ళు కాఫీ తీసుకెళ్ళేవు అమ్మాయి మామ కూతురు మామ కూతురా అవును నరసింహ ఆ అమ్మాయి ఫారెన్ వెళ్లి చదివస్తే చదివచ్చింది కాని ఏం పొగరు ఏం పోదు ఏం స్టైల్ ఫారెన్ లో చదువుకున్న లేదంటావేంటి కారు లో వచ్చి అమాంతం రెక్కలు తెరిచి దిగినప్పుడు తెలియలే ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా ఆ కారు వచ్చింది నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు అమ్మో బాబు గుండు బాబు నేను అన్నది అమ్మాయిని కాదు బాబు అది ప్రచోదకం బాబు నేను చెప్పేది సాత్వికం బాబు ఏంటి చాచకం బాచకం అంటున్నావు సరిగా చెప్పు చాచకం బాచకం కాదు ఇది సంస్కృతం దేవలిపి చక్కగా ఉచ్చరించాలి వెంకయ్యా మగువలు మూడు రకాలు సాత్వికం ప్రచోదకం భయానకం అయ్యో ఏమి అర్థం కాలేదు అందుకే ఎవరిని చెప్తా ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో చూసిన వెంటనే అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది అది సాత్వికం అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే ఇది మాత్రం అర్థం అవుతుంది అది ప్రచోదకం అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వస్తుంది అది భయానకం నువ్వు చూసానన్నవే అమ్మాయి తను సాత్విక సాత్విక నేను పామును కాపాడగానే చేతులు దండం పెట్టి కృతజ్ఞత చెప్పింది ఆ అమ్మాయి అమ్మాయి చూసిన దగ్గర నుంచి నా మనసు మనసు లేదు ఎప్పుడు అమ్మాయి జ్ఞాపకాలే మరి పిల్లు ఒట్టురా ఆ అమ్మాయి నిజంగానే ప్రేమిస్తున్నాడు రా అయితే ఇద్దరిని కలిపేద్దాం అయితే ఓ మంచి ఐడియా ఇవ్వు వెంటనే ఐడియా ఇవ్వటం ఏమన్నా ఐడియా ఏమన్నా వాడు ఇప్పుడు దొంగసారా తాగాడు అందులో ఏం కలిపారా ఏమో వాడొక్కడే కాదు మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు మన ఊళ్ళో గాయట అవు నరసిమ నువ్వు రెండేళ్లు ఊళ్ళో లేవుగా ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి మామిడి తోటలో దొంగసారా గాయించడం మహిళా సంక్షేమ అన్న పేరుతో అందరికి పక్కలేయడం ఇవి కాక చీట్లాడించడం ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు మన ఊళ్ళో ఎవరికి రాంత ధైర్యం వాళ్ళ ఎవరికి అంత ధైర్యం లేదు అంత మీ వాళ్ళే అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే మీ సభ్యులు కదా అని అంతా చూడడానికి వాళ్ళ చూసుకునే చూసి భయపడి పారిపోయిన వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని కోరాలు చేస్తున్నారు తెలుసా నర్సింహ వద్దు నర్సింహ నా మాట్లాడు వాళ్ళు మును బాగా మారిపోయారు ఎందుకు వచ్చిన కూడా నరసింహ దారి Rahadar, Apot. దొంగ దొంగసారాగా మహిళా సంక్షేమం పేరుతో బ్రోతలు పని మీరు ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా ఇంకోసారి ఇలాంటి పనులు చేశారు ముక్కలుగా నరికి పారేస్తా ఏం చేస్తా ముక్కలుగా నరికి వీడు నా ఫ్రెండ్ ఆరు జిల్లాలకు అందగాడు శాంతం శాంతం వీడిప్పుడు కళ్ళు మూసి తెలుస్తాడు మూసేటప్పుడు మీరు అదే నరసింహ అంటే నరసింహ ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది మళ్ళీ నీ స్టైల్ చూపించావు అనుకో అప్పుడే అందరు భయపడతారు అంతేంహ సా నరసింహ ఈ చానుపూతి ఎక్కి నీకు రానే రాదు ఇప్పుడు అమ్మాయి నీతో మాట్లాడుతుంది ఈ నవ్ గురించి అమ్మాయితో చెప్పు ఆహ నీకు ఇష్టమైన అడుగు ఆహ్ తనకు ఇష్టమైనడు చెప్పింది అనుకో ఆ అమ్మాయిని గట్టిగా హౌలేసుకొని పెదాల మీద కస్సు కస్సు కసు అని బుద్దులు పెట్టేసి బాబు పానా కరెక్ట్ చేస్తావు కదా ఆ చూడగొట్టుకోకమ్మా వెళ్ళి దాక్కుంటాం అని ఎవడెవడ నరసింహ మీద ముఖ్యమైన విషయం మాట్లాడతా వెళ్లి మాట్లాడొచ్చే అయ్యయ్యో అయ్యయ్యో అంటానికి ఏం లేదండి చాలా సింపుల్ బయట ఎందుకు మాట్లాడాలి నాకు భయమండి మీరు భయపడటం చూస్తుంటే మీ మనసులో ఏదో దురభిప్రాయం ఉన్నట్టు అనిపిస్తోంది ఎవరు చెప్పారు అటువంటి దేవ లేదు తను వెయిట్ చేస్తున్నా వెళ్ళండి అలాగేనండి

ఏం చెప్పారు ఇంకా రాయం ఎప్పుడు చెప్పమన్నా కాదు అవును ఎప్పుడు చెప్పారు నరసింహ మనం ఇలా వస్తున్నావా ఆ అమ్మాయి పొలపడితే ఎలా వస్తున్నా నేను మొదట నుంచి నీకు చెప్పలేను నరసింహ అటివర ఎయిట్ అవు లెటర్ ఆ అమ్మాయి సిందో ఇవ్వాలి రాయ్ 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 అవును పట్టుకో ఆ నువ్వు ఇప్పుడు చూడు మాటలా టక్ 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 టక్కను వదులుతారు అవును టక్ టక్క చెప్తావు అమ్మాయి ఎదురుపడగానే చలమకొస్తావు నువ్వు ఒంగో కొండు చెప్పు మిత్రులు సమాధానం కోసం ఆచిక ఎదురు చూస్తూ మీ ప్రేమ నాశించే నరసింహం చిరిగిపోగలదు ఇదిగో వెళ్ళి ఇచ్చేసిరా నేనా వద్రా నువ్వురా నేను బాల నేనే లవ్ చేసింది నువ్వేగా లవ్ చేసింది రైతుడు కోసం ఆ మాత్రం సహాయం చేయలేవా సరేలేరా ఏ ఆకకు రేపు ఏకాదశి కదా అవునైతే ఏకాదశి బుధవారం మంచి రోజు రేపి రాను రాను దేనికి మంచి రోజు చూడాలి కూడా తెలియట్లేదు లవ్వమ్మ కొత్త జీవితానికి ఆరంభం ఇదే పునాది మరి మంచి రోజు చూడొద్దా ఇప్పుడు మాట్లాడుతూనే అమ్మా నువ్వు రామ్మ రా